ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు మండు పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇందులో ఉన్నాయి మనలో కూడా ఉంటాయి. ఇందులో ఉన్నాయి కొన్ని మనలో ఏముంటాయంటే, ఒకటి మనకి పిరికితనం ఒకటి ఉంటది. పిరికితనం పిరికితనము చాలా మందికి ఎవరికైనా సువార్త చెప్పాలంటే భయం, పిరికితనం. ఎవరైనా ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయాలంటే భయం, ఓ పాట పాడాలంటే భయం, ప్రార్థన చేయాలంటే భయం, వాక్యం చదవాలంటే భయం కదా. ఇది పిరికితనం అంటున్నారు. అంటే సర్వలోకానికి వెళ్ళి మీరు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని దేవుడు చెప్పాడు. దేవుని స్తోత్రం. యిర్మీయాతో దేవుడు ఏం చెప్పాడంటే, వారికి మీ నీవు భయపడకు, నేను నీ నోట పెట్టిన మాటలు నువ్వు పలుకు అన్నాడు. దేవుని స్తోత్రం కదా. అంటే యిర్మీయా చిన్నవాడు, బాలుడు అనమాట. బాలుడైనటువంటి యిర్మీయాతో దేవుడే చెప్తున్నాడు స్వయంగా, నేను నీకేమైతే చెప్తున్నానో నువ్వు వెళ్ళి వారికి ప్రకటించు, నువ్వు వారికి భయపడొద్దు. దేవుని స్తోత్రం. ఒకవేళ మనము భయపడితే అక్కడ భయపడటం వల్ల జరిగేది ఏంటంటే మనం వారి ద్వారా సిగ్గుపరచబడతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఎవరికైతే భయపడతామో వారి ద్వారా మనము సిగ్గుపరచబడతాం. అంటే మనం భయపడితే వాళ్ళు మనల్ని అవమానిస్తారు. దేవుని స్తోత్రం. మనం భయపడితే వారు మనల్ని హేళన చేస్తారు. భయపడితే వాళ్ళు మనల్ని నవ్వులపాలు చేస్తారు. అందుకని దేవుడు మనకు అప్పగించింది, దేవుడు మనలో పెట్టింది మనం ప్రకటించాలంతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ప్రకటించడానికి మనకు కావాల్సింది ధైర్యం. దేవుని స్తోత్రం. అయితే ఈ వాక్యములో మనం చూస్తే ఏంటంటే పిరికివారును, మొదటి మాట ఏంది పిరికివారు. రెండవది ఏంటంటే అవిశ్వాసులను అన్నాడు. అవిశ్వాసం అంటే అవిశ్వాసం అంటే ఏంటంటే నమ్మకం లేకపోవడం. అవిశ్వాసం అంటే నమ్మకము వేరు, నమ్మక నమ్మ అపనమ్మకం వేరు, నమ్మలేకపోవటం వేరు. దేవుని స్తోత్రం. అంటే కొంతమంది పూర్తిగా దేవుని మాట మీద అసలు వారికి నమ్మకం ఉండదు. కొంతమంది నమ్మినట్టే ఉంటారు కానీ అపనమ్మకంగా ఉంటారు. అంటే ఆ జరిగినప్పుడు చూసుకుందాంలే అన్నట్టు. దేవుని స్తోత్రం. ఆ జరిగినప్పుడు చూసుకుందాంలే అన్నట్టు ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే పూర్తిగా నమ్ముతారు, పూర్తిగా నమ్ముతారు. పూర్తిగా నమ్మిన వారు ఏం చేస్తారంటే కరెక్ట్ పర్ఫెక్ట్ గా దేవుడు తనకు అప్పజెప్పిన పని చేసుకుంటూ వెళ్ళిపోతారు. దేవుని స్తోత్రం. దేవుడు తనకు అప్పగించిన పనిని చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆయన చెప్పాడు, చేస్తాడు కాబట్టి నమ్మకంగా వెళ్ళిపోవడమే. దేవుని స్తోత్రం. కొంతమంది అపనమ్మకం అన్నమాట. మరొకసారి ఎప్పుడన్నా చెప్పినప్పుడు చూద్దాంలే, ఫస్ట్ టైమే కదా దేవుడు మనతో మాట్లాడింది, ఇంకా మళ్ళీ మళ్ళీ మాట్లాడే అవకాశం రాకపోద్దా, మరొకసారి మాట్లాడినప్పుడు అప్పుడు ఆలోచన చేద్దాంలే అని చెప్పేసి అపనమ్మకముగా ఉండేవారు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే పూర్తిగా నమ్మరు, పూర్తిగా అసలు అసలు నమ్మనే నమ్మరు అనమాట. ఎంత చెప్పినా కూడా వాళ్ళకి అసలు ఆ విశ్వాసం అనేది కొంచెం కూడా కలగదు. హల్లెలూయా. అందుకని ఎలా ఉంటాయంటే, ఇప్పుడు దేవుడు మనకి ఏదైనా ఒక చిన్న పొలమో పెద్దదో ఏదో ఇచ్చాడు అనుకోండి, దానిలో విత్తనాలు వేసుకుంటే ఏ పంట అయినా వస్తుంది. దేవుని స్తోత్రం. ఆ వేస్తే వస్తుందో రాదో, వేస్తే వస్తుందో రాదో అనుకుంటే ఆ పొలంలో అన్ని పిచ్చి మొక్కలే మొలుస్తాయి. హల్లెలూయా. ఆ పొలంలో అన్ని పిచ్చి మొక్కలు మొలుస్తాయి. దా అది ఉండడం కూడా మనకు ఉపయోగము ఉండదు. కాబట్టి మనకిచ్చిన దాన్ని ఏదైనా ఒకవేళ మనకి ఏదైనా దేవుడు సహాయం చేస్తే దాన్ని సద్వినియోగపరచుకోవడం అనేది ఒక గొప్ప మెలకువగలిగి ఉండటం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అవిశ్వాసులు చూడండి, అపహాస్యకులు అంటే ఏంటి? హేళన చేసేవారు, హేళన చేస్తారన్నమాట. ఎవరన్నా కాస్త ఆ బాగా ప్రార్థన చేసినా, బాగా పాటలు పాడినా, మంచిగా చర్చికి పోతున్నా కూడా కొంతమంది ఏం చేస్తారంటే హేళన చేస్తారు, అవమానిస్తారు. అబ్బో ఈమె బాగా భలే భలే పరిశుద్ధురాల్లాగా మాట్లాడుతుంది, ఈయన భలే పరిశుద్ధుల్లాగా చెప్తున్నాడే అని ఇట్లాగేం చేస్తారు, హేళన అనమాట, అపహాస్యం చేస్తారు. అపహాస్యకులు అంటే ఎదుటి వారిని సులకన చేసి మాట్లాడేవారు, ఎదుటి వారిని తేలికగా మాట్లాడేవారు, ఎదుటి వారిని అవమానించేవాళ్ళు. వీళ్ళ బ్రతికేంది, వీళ్ళ బ్రతుకు చూడు, వీళ్ళు వీళ్ళ బ్రతికేందని అపహాస్యము, ఎగతాళి చేస్తారు. నరహంతకులు అంట. ఎవరండి? నాలుగోది నరహంతకులు. నరహంతకులు అంటే ఎవరు అంటే డైరెక్ట్ గా మనం ఏం చంపనక్కర్లేదు, నేను చంపుతా అన్న కూడా అది కూడా నరహత్య కిందకే వస్తుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నేను బ్రతకనీయను, నిన్ను చంపేస్తా అన్న మాట కూడా అది నరహత్య కిందే వస్తుంది. అది కూడా ఆ మాట కూడా మన నోటిలో నుంచి రాకపోవడమే మంచిది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహార్థికులను, అబద్ధీకులను కూడా అగ్నిగుండంలోకి వెళ్ళిపోతారంట. దేవుని స్తోత్రం. వ్యభిచారులు వెళ్ళిపోతారు, అక్రమ సంబంధాలు కలిగేవారు, వ్యభిచారం చేసేవారు, మరి ఇంకా అనేక రకములైనటువంటి ఈ యొక్క లోక సంబంధమైన పాప భోగముల చేత మరి ఉండేవారు, మరి విగ్రహార్థికులు, మరి ఆ చీటికి మాటికి కూడా అబద్ధాలు ఆడేవారు, వీళ్ళందరికంట అగ్నిగుండములో మండుగుండములో పాలు పొందుతారంట వీళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడ వీళ్ళు పాలు పొందుతారంట?
అగ్నిగుండము, రెండవ మరణం. అందులో వీళ్ళకి విశాలమైన ఖాళీ చోటు ఉందని చెప్తున్నాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇరుకు మాత్రమే ఉండదులేండి, చాలా విశాలంగా ఉంటది ప్లేస్ అక్కడ. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎందుకంటే పరలోకానికి వెళ్ళు మార్గము అది ఇరుకైనది, నరకానికి వెళ్ళే మార్గం అసలు ఇరుకే ఉండదు, అది విశాలం. ఎంత పెద్ద ఊర్లో మరి ఇంతమంది మేము ఆరాధన చేస్తున్నామంటే మరి విశాలమైన ప్లేస్లో ఎంతమంది ఉన్నారు, ఇరుకైనటువంటి మార్గంలో ఎంతమంది ఉన్నారు చూడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇరుకైనటువంటి స్థలానికి రావాలంటే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో వంకలు చెప్తా ఉంటారు, ఎన్నో చెప్తారు. అదే ఒక విషయం, ఒక సినిమాకి వెళ్దామని చెప్పండి, ఆ తెల్లారిపాటికి ఎప్పుడు వండుకుంటారో, ఎప్పుడు తింటారో, ఎప్పుడు రెడీ అవుతారో, ఎప్పుడు సిద్ధపడతారో కూడా తెలియదు. దేవుని స్తోత్రం. అదేదైనా దేవుని పనికని చెప్పండి, ఇంకా నీరసంగానే ఉంటారు. దేవుని స్తోత్రం. ఇంకా నీరసంగా ఉంటారు, స్నానం చేయరు, మొహం కడుక్కోరు, ఆ ఏ దేంట్లో కూడా రెడీగా ఉండమన్నమాట. దేవుని స్తోత్రం. అంటే దేవుని పనికి అనేటప్పటికీ ఏంటంటే శ్రద్ధ ఉండదు. దేవుని పని అనేటప్పటికీ అశ్రద్ధ అనమాట. అదే లోకానుసారమైన పనులైతే ఎంత శ్రద్ధగానో చేస్తాం. దేవుని స్తోత్రం. కానీ దేవుని పని మనం చేస్తే దేవుడు మన పని చేస్తాడు. రాబో దినాల్లో ఒకవేళ ఏ సందర్భంలోనైనా మనకేదైనా కష్టం వచ్చినప్పుడు ఆయన పని మనం చేస్తున్నాం కాబట్టి ఆ దినాల్లో దేవుడు మన పని కూడా చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోక సంబంధమైన పనులు మనం చేసినప్పుడు ఒకవేళ మన అక్కర్లు అవసరాలు తీరతేమో కానీ మనకు కష్టము ఇబ్బంది కలిగినప్పుడు ఆ సందర్భంలో మనకు సహాయం చేసేవారు ఎవరు ఉండకపోవచ్చు. హల్లెలూయా. దేవుడు కూడా మన దగ్గరికి ఎవరిని పంపించకపోవచ్చు. కాబట్టి దేవుని పని చాలా ఉత్తమమైనది, అది అందరికీ దేవుడు ఇయ్యడు. దేవుని స్తోత్రం. దేవుని పని అనేది చాలా ఉత్తమమైనది, శ్రేష్టమైనది. అది దేవదూతలకు కూడా దేవుడు ఇవ్వలేదంట. దేవదూతలకు కూడా దేవుడు ఇవ్వకుండా దేవుడు దేవుడు మనకిచ్చాడు, దాని బిడ్డలమైన మనకిచ్చాడు. దేవుని స్తోత్రం. అంటే దేవదూతల కంటే కూడా ఎక్కువగా దేవుడు మనల్ని గౌరవిస్తున్నాడు, మనం ప్రేమిస్తున్నాడు కనుక మరి ఆ భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక వాక్యాన్ని మనం చూసుకుందాం. ప్రకటన గ్రంథములో నుండి మరి ఇరవై అధ్యాయం పద్నాలుగు వచనం చదువుకుందాం.
మరణము మృతుల లోకమును
మరణము మృతుల లోకము
అగ్నిగుండంలో పడవేయబడెను.
అగ్నిగుండములో పడవేయబడెను.
ఈ అగ్నిగుండము రెండవ మరణం.
ఈ అగ్నిగుండము రెండవ మరణం.
ఎవని పేరైనను జీవగ్రంథమందు
ఎవని పేరైనను జీవ గ్రంథములో
వ్రాయబడిన కనబడని ఎడల
రాయబడనట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
వాడు అగ్నిగుండంలో పడవేయబడెను పడవేయబడెను.
చూడండి, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడినంట. ఏ చూడండి, అక్కడే ఉంది, మృతుల లోకము ఒకటి ఉందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రత్యేకంగా ఈ గ్రంథములో ఏమిరా మృతుల లోకము. చూడండి, ఈ లోకంలో చాలా మంది అంటే ఎన్నో లోకాలు ఉన్నాయి, ముల్లోకాలు అంటారు. మరి ఎన్ని లోకాలు ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ఒకటి భూలోకము, ఒకటి పరలోకము, ఒకటి మృతుల లోకము, ఒకటి పాతాళ లోకము కదా. పాతాళ లోకము, మృతుల లోకము, భూలోకము, పరలోకము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా ఏముందంటే ఈ మరణం అంట మృతుల లోకములో పడవేశారంట. దేవుని స్తోత్రం. మరణం అనేది ఎక్కడ ఉంది? మృతుల లోకం. మృతుల లోకం అంటే అదే అగ్నిగుండము, దాన్నే పాతాళం అని కూడా అంటారు. దేవుని స్తోత్రం. ఈ అగ్నిగుండము, ఈ పాతాళము ఎవరి కొరకు దేవుడు ఏర్పాటు చేశాడంటే సాతాను వాడి దూతల కొరకు ఏర్పాటు చేయబడిన స్థలం అది. హల్లెలూయా. చూస్తూ చూస్తూ మన పిల్లలని మనం గుంటలో తీసుకెళ్లి నెట్టలేం కదా, కషాయ వాళ్ళకి అప్పగించలేం కదా, అప్పగించం కదా. ఇక స్కూల్లో టీచర్ అరిచిన, టీచర్ అమ్మ లేకపోతే పంతులు గారు అరిచినా కూడా మనం ఒప్పుకోం. బయట వాళ్ళు ఏదైనా అన్నా కూడా మనము అనుకో, మా పిల్లల్ని మీరు ఎందుకు అన్నారని చెప్పి మనం అడుగుతాం. అలాగే దేవుడు మనల్ని తీసుకొని వెళ్ళి మృతుల లోకంలో ఎందుకు వేస్తాడు? మనల్ని తీసుకొని వెళ్ళి పాతాళములో ఎందుకు వేస్తాడు? మనల్ని తీసుకెళ్లి అగ్నిగుండములో దేవుడు వేయడానికి దేవుడు కసాయివాడు కాదండి. దేవుని స్తోత్రం. దేవుడు కసాయివాడు కాదు, దేవుడు కఠినస్తుడు కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే ఆయన ప్రేమ స్వరూపి. దేవుని స్తోత్రం. ఆయన ఎవరండి? ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమించేవాడు కాబట్టే మనము పాపులమని ఎరిగి మన కొరకు ప్రాణం పెట్టి ఆయన పరిశుద్ధతను మనకిచ్చాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన పరిశుద్ధతను మనకిచ్చి మనలో ఉన్నటువంటి అనేకమైన వ్యసనముల నుండి విడిపించాడు. ఎంతో మంది త్రాగుబోతులను మార్చాడు, ఎంతో మంది మాంత్రికులను మార్చాడు, విగ్రహార్థికులను మార్చాడు, వ్యభిచారులను మార్చాడు, దొంగలను మార్చాడు, నక్సలైట్లు మార్చాడు. భయంకరమైనటువంటి శాపములో, పాపములో, మరి దరిద్రములో కూరుకుపోయిన వారు కూడా కొన్ని లక్షల వేల కోట్ల మంది, ఎంతో మంది ఇవాళ మారు మనస్సు పొంది యేసు క్రీస్తు యొక్క మార్గములో ప్రయాణం చేస్తున్న వారు ఉన్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నిజంగా ఆయన కసాయి వాడైతే ఇంత మందికి రక్షణ దొరికేది కాదు. కాకపోతే ఈ పాతాళము, ఈ మృతుల లోకము, ఈ రెండవ మరణము, ఈ అగ్నిగుండము, ఇవన్నీ కూడా అపవాదికి, అపవాది యొక్క సైన్యానికి.
అందుకనే వా వారి సహవాసములో ఉండేవారు ఎవరంటే పిరికివారు, ఏమండి, అవిశ్వాసులు, అపహాసకులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహార్థికులు, అబద్ధికులు, వీళ్ళంతా కూడా వాడి స్నేహితులు అన్నమాట. ఎవరి స్నేహితులు? అపవాది స్నేహితులు. వాడితో ఉన్నవారందరికీ కూడా ఇదిగో ఈ అగ్నిగుండంలో పాలు పొందులు ఉంటాయి. దేవుని స్తోత్రం. కాబట్టి ఇప్పుడు మన సహవాసం అనేది ఎవరితో? చాలా మంది ఆదివారం వస్తే ఊర్లు వెళ్ళిపోతా ఉంటారు. చాలా మంది ఆదివారం వస్తే విస్తారమైన పనులు పెట్టుకుంటారు. దేవుని మందిరంలోనికి రావలసినటువంటి బిడ్డలు దేవుని మందిరంలోనికి రాకుండా అనేకమైన పనులు కలిగి ఉంటారు. దేవుని స్తోత్రం. ఇదంతాగా ఇదంతా కూడా అపవాది గాడి యొక్క క్రియ, అపవాది యొక్క ప్లాను ఏంటంటే దేవుని సన్నిధికి నిన్ను దూరం చేయడం. తెలివిగా తెలివిగా నిన్ను దూరం చేస్తున్నాడు వాడు. చాలా తెలివిగా దేవునికి నీకు మధ్య ఒక అగాధాన్ని ఏర్పాటు చేస్తున్నాడు, నిన్ను ఏరు చేస్తున్నాడు. దేవునికి నిన్ను దూరం చేస్తున్నాడు. దేవుడికి నిన్ను దూరం చేస్తే కదా నువ్వు ఆయనకి దొరికేది, అపవాదికి నువ్వు దొరికేది. అపవాదికి నువ్వు దొరకాలంటే ముందు నువ్వు దూరం చేయాలి. ఆయనకి నీకు ఇష్టం లేకుండా చేయాలి. ఆయన అంటే నీకు ఇష్టం లేకుండా, ప్రేమ లేకుండా, అసహ్యము కలిగేలాగా నీ మనస్సులో ఏదో ఒక క్రూరత్వాన్ని నింపి, ద్వేషాన్ని, అసూయని, పగను, ప్రతీకారాలు ఏవేవో నీ హృదయంలో నింపి ఆయన ఏం చేస్తాడంటే దేవునికి, దేవుని సేవకులకి, దేవుని బిడ్డలకి, దేవుని మందిరానికి, ప్రార్థనకి, ఆరాధనకి, దేవుని యొక్క సహవాసానికి నిన్ను ఏరు చేసిన తర్వాత వాడు గట్టిగా అప్పుడు నీ కుతిక పట్టుకుంటాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వాడు ఏం చేస్తాడంటే ఒకేసారి నిన్ను దూరం చేయడు, కొంచెం కొంచెముగా దూరం చేస్తాడు. దేవుని స్తోత్రం. మెల్లమెల్లగా, అంటే నీకు తెలియకుండానే, నీకు తెలియకుండానే నీకు తెలియకుండానే కొంచెం మోసం చేసేవాడు ఎవడు కూడా ఒకేసారి ఎవడిని మోసం చేయడు. ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తాడంటే ఆ మోసం చేసేవాడు ముందు నీతో సహవాసాన్ని కూర్చుకుంటాడు. ఏం చేస్తాడు? మూతో నీతో సహవాసం, నీతో ఒక మంచి సహవాసాన్ని సమకూర్చుకుంటాడు. తర్వాత మాటలు కలుపుతాడు, తర్వాత మాటలు కలుపుతాడు. నీ కుటుంబ విషయాలు ఇవన్నీ కూడా తెలుసుకుంటాడు. నీలో బలహీనతలు తెలుసుకుంటాడు, నీలో మంచి ఏందో తెలుసుకుంటాడు. ఇవన్నీ కూడా టోటల్ గా తెలుసుకున్న తర్వాత, నీలో వీక్ పాయింట్స్ అన్ని తెలుసుకున్న తర్వాత తన యొక్క పన్నాగాన్ని ప్రారంభిస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. తర్వాత వాడు ప్లాన్ సక్సెస్ చేసుకోవడానికి వాడు చెప్తాడనమాట. ఇంక నీకు ప్లాన్స్ చెప్తా ఉంటాడు. ఏ రూట్ లో వెళ్తే మరి నీ కష్టాలు తీరుతాయో, ఏ రూట్ లో వెళ్తే నువ్వు బాగుపడతావో, ఎలా ఉంటే ఎలా ఉంటారు అనేది వాడు ఏం చేస్తాడంటే నిన్ను మోసం చేయడానికి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నీకు దగ్గర అవుతాడు. దేవుని స్తోత్రం.
ఆడు నిన్ను మోసం చేస్తున్నాడు, నిన్ను ఆగం చేస్తున్నాడు, నువ్వు ఆగమైపోతున్నావు అన్న సంగతి కూడా మనకి తెలీదు. పూర్తిగా మునిగిపోయిన తర్వాత మనకు తెలుస్తుంది, ఓహో పలానా వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు బ్రదర్ అని చెప్పుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫలానా వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు అంటే మొదట్లో మోసం ఉండదు. వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మనకి టిఫిన్ పెడతారు, ఛాయలు ఇస్తారు, కానుకలు ఇస్తారు, బిస్కెట్లు ఇస్తారు, అవసరమైతే బెల్లం పెడతారు, చక్కెర కూడా పెడతారు. హల్లెలూయా. కానీ ఇవన్నీ కూడా దేనికి పెడుతున్నారు? నిన్ను మోసం చేయాలి, ఆ నీకు నిలువ నీడ లేకుండా చేయాలి. అపవాది యొక్క ప్లాన్ ఏంటంటే వాడు కూడా చాలా తెలివిగా నీ అక్కర్లు నీ అవసరాలు ఎరిగి ప్లాన్ చేసుకొని తీరుస్తాడు. దేవుని స్తోత్రం. లేకపోతే నువ్వెందుకు వెళ్తావు అక్కడికి? గట్టిగా చెప్పండి. ఇవాళ ఎంతో మంది మధ్యాహ్నం పూట భోజనం, ఉదయం టిఫిన్ పెడతానంటే ఎంతో మంది ఎక్కడెక్కడో ఎంతెంత దూరం సంఘానికి వెళ్ళిపోతున్నారు. ఏదో మధ్యాహ్నం భోజనానికి ఉదయం పెట్టే టిఫిన్ కోసం కూడా పోతా ఉన్నారు. ఆడ వాక్యము ఉన్నా లేకపోయినా పర్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే ఆ పూట గడుస్తుంది, ఆ పూట గడుస్తుంది. ఆయన కూడా చెప్తాడు, మీకు ఏదైనా కష్టాలుంటే నాకు చెప్పండి, మీకు బండి కావాలా, లేకపోతే స్కూటర్ కావాలా, కారు కావాలా, లేకపోతే మీకు ఏమైనా స్థలం లేదా, పొలం లేదా, అది లేదా, బియ్యం లేవా, కూరగాయలు లేవా, ఏమైనా లేకపోతే మాకు చెప్పండి, మేము మీకు సాయం చేస్తామని చెప్తారు. దేవుని స్తోత్రం. ఇప్పుడు అక్కడికి వెళ్ళేది ఎందుకు మనం? బీరకాయలకు, కూరగాయలకి, వీటి కోసం వెళ్తామా చర్చికి? చెప్పండి. చర్చికి ఎందుకు వెళ్తున్నామంటే దేవుని యొక్క వాక్యం విని ఆయన స్వరూపంలోకి మారి పరలోకానికి వారసులు అవడానికి వెళ్తాము. ఈ నిత్యావసరమైనటువంటి ప్రతి అవసరము దేవుడు ఎరుగును. ప్రైజలో హల్లెలూయా. ఆయనకి తెలుసు, నిన్ను పిలిచినటువంటి దేవునికి తెలుసు.